ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడు, మితభాషి, మేధావి, అజాత శత్రువు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఇక లేరు. 92 ఏళ్ల మన్మోహన్ వృద్ధాప్య సమస్యలతో ఢిల్లీ ఎయిమ్స్లో కన్నుమూశారు. అపర చాణక్యుడిగా పేరుగాంచిన మన్మోహన్ మృతికి కేంద్ర ప్రభుత్వం 7 రోజులు సంతాప కార్యక్రమాలు ప్రకటించింది. అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహిస్తామని వెల్లడించింది. కాంగ్రెస్ పార్టీ కూడా 7 రోజులు అన్ని పార్టీ కార్యక్రమాలు రద్దు చేసుకుంది.
భారత మాజీ ప్రధానమంత్రి, దేశ ఆర్థిక సంస్కరణల రూపశిల్పి మన్మోహన్ సింగ్ గురువారం రాత్రి కన్నుమూశారు. ఆయన తీవ్ర అనారోగ్యానికి గురికావడంతో వెంటనే కుటుంబ సభ్యులు ఢిల్లీ ఎయిమ్స్కు తరలించారు. రాత్రి 8:30 సమయంలో అత్యవసర వార్డులో చేర్చుకున్న వైద్యులు ఆయన్ను కాపాడేందుకు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. 9:51 ఆయన మరణించినట్లు వైద్యులు ప్రకటించారు. వయసు రీత్యా తలెత్తిన అనారోగ్య సమస్యలతో ఆయన ఇంటి వద్దే అకస్మాత్తుగా స్పృహ కోల్పోయారని, ఆస్పత్రికొచ్చాక కాపాడేందుకు శతవిధాలుగా ప్రయత్నించినా ఉపయోగం లేకుండా పోయిందని ఢిల్లీ ఎయిమ్స్ బులెటిన్ వెల్లడించింది. అనంతరం ఎయిమ్స్ నుంచి మన్మోహన్ పార్థివ దేహాన్ని ఢిల్లీలోని ఆయన నివాసానికి తరలించారు. నేడు మన్మోహన్ భౌతిక కాయాన్ని ప్రజలు సందర్శించేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఢిల్లీ పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. మన్మోహన్ ఎయిమ్స్ లో చేరారని తెలియగానే కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ, కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ హుటాహుటిన ఢిల్లీ ఎయిమ్స్ కు చేరుకున్నారు. వైద్యుల్ని అడిగి ఆయన ఆరోగ్య పరిస్థితిని వాకబు చేశారు. తరువాత కాసేపటికే ఆయన తుదిశ్వాస విడిచారు. మన్మోహన్ సింగ్ మరణ వార్త తెలియడంతో కర్ణాటకలోని బెళగావిలో జరుగుతున్న సిడబ్ల్యూసీ సమావేశాల్ని అర్ధాంతరంగా ముగించారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ వెంటనే ఢిల్లీ చేరుకుని మన్మోహన్ ఇంటికి వెళ్లి ఆయన భౌతిక కాయానికి నివాళులు అర్పించారు. మన్మోహన్ మృతికి సంతాప సూచకంగా వచ్చే 7 రోజుల పాటు కార్యక్రమాలన్నింటినీ కాంగ్రెస్ పార్టీ రద్దు చేసింది. పార్టీ వ్యవస్థాపక దినోత్సవం కూడా నిర్వహించడం లేదని పార్టీ సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ప్రకటించారు.
Painful situation. Manmohan Singh ji is real icon of the Congress party and the country. Actually changed the scenario of Indian economic situation. When the country was in a deep trouble, through his initiative, the country escaped from that turmoil. So that much of visionary we didn't have.
మాజీ ప్రధాని మన్మోహన్ మృతికి సంతాప సూచకంగా కేంద్ర ప్రభుత్వం 7 రోజులు సంతాప దినాల్ని ప్రకటించింది. పూర్తి అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు ప్రకటించింది. ఈ ఉదయం 11 గంటలకు కేంద్ర మంత్రిమండలి సమావేశమై ఆయన మృతికి సంతాపం తెలపనుంది.